అండ్ డబ్బు గురించి వచ్చింది కాబట్టి ఇక్కడ నేను ఒక విషయం అడుగుతాను సార్.
లేదు, డబ్బు గురించి నేను ఎప్పుడు ఆశపడట్లేదు నేను.
యా యా సార్ చాలా మందికి చాలా హెల్ప్ చేస్తారు. లైక్ అంటే ఎప్పుడు చూసినా ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళు ఏదో ఒక హెల్ప్ గురించి వస్తారు, తిను కూడా లేదు అనకుండా హెల్ప్ చేస్తారు. అయితే సడన్గా జరిగింది సార్ ఆ ఇన్సిడెంట్ అనేది. దానికి ముందు సార్ చాలా మందికి మనీ ఇచ్చున్నారు, అవి వచ్చాయా?
అది నేను చాలా ఇంటర్వ్యూలో చెప్పాను, అసలు రాలేదు.
ఉమ్. అంటే మీకు తెలిసి మీ చేతుల మీదుగా ఏమన్నా కొన్ని జరుగుంటాయి.
నా చేతి మీదే ఇస్తారు, నాకు తెలియకుండా ఇవ్వడానికి లేదు.
ఆ, ఆ,
ఆయన పైసా పైసా నా దగ్గర ఉంటుంది.
ఆ,
ఆయనకి ఏదైనా అప్పుడు మాణిక్ చంద్ వేస్తారు కదా, అది కూడా ప్యాకె ప్యాకెట్స్ కొన్ని పెడతాను.
ఆ, ఆ,
అది అసిస్టెంట్ దగ్గర ఆయన సైడ్ ఇది ఉంటుంది కదా, అది ఫ్రూట్స్ అన్నీ పోతుంది కదా, అట్లాగే ఆయనకి సిగరెట్ అలవాటు లేదు, అది పోతుంది.
ఉమ్,
తాగుతారు, ఆయనకి ఏం తాగుదామని అది నీ ఇంట్లో బాటిల్స్ ఉంటుంది. ఇంకా ఖర్చులు ఏముంటుంది,
ఉమ్. ఎస్ ఎస్.
ఏ విషయం లేదు. ఆమెకి అమ్మాయిలు పిచ్చి లేదు, సిగరెట్ తాగరు, డ్రింక్స్ ఎప్పుడైనా తాగుతారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకే తెలుసు ఆయన, ఎందుకంటే నేను ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి ఆ డే అండ్ నైట్ మనకైతే డాన్స్ చేసుకొని వచ్చేస్తాము.
ఉమ్, ఉమ్,
పాపం ఆయన ఫైట్స్ డూప్ లేకుండా చేస్తారు, పేజెస్ పేజెస్ డైలాగ్స్ చెప్తారు.
ఉమ్, ఉమ్.
అది ఆయన వాయిస్ కొంచెం గట్టిగా ఉంటుంది, కొంచెం లౌడ్గా ఉంటుంది.
అవును అవును.
సో అది అనేటప్పుడు నేను అంటూ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వెళ్తున్నా, ఒక్కొక్కసారి సెవెన్ ఎయిట్కి వచ్చేస్తారు, ఒక్కొక్కసారి నైన్ అవుతుంది, ట్వెల్వ్ అవుతుంది, టూ అవుతుంది, త్రీ అవుతుంది, ఒక్కొక్కసారి రౌండ్ the clock పని చేస్తూనే ఉంటారు.
ఉమ్, ఉమ్,
సో ఆ పెయిన్ మనకి తెలుసు కదా.
ఉమ్,
సో అందుకని డ్రింక్స్ అది
ఉమ్. అది తప్పేం కాదు డ్రింక్స్ అనేది.
ఇప్పుడు కామన్ కామన్ అయిపోయింది. నేను అప్పుడు చెప్తున్నాను, ఒక థర్టీన్ ఇయర్స్ బ్యాక్ చెప్తున్నాను.
ఆ, ఓకే ఓకే. సార్తో పాటు ఎప్పుడైనా మీరు కూడా సరదాగా?
ఇది డ్రింకా?
ఉమ్,
I used to take wine, I stopped.
Um, ఉమ్.
Wine తాగేదాన్ని. అది బాబా పోయిన తర్వాత కూడా అప్పుడు అది అది కూడా మా ఇద్దరు పిల్లలు వచ్చి దిసాడ్, అమ్మ మాకు ఎవరు లేదు కదా అని ఒక కంట్లో నీళ్ళు పెట్టుకుని అడిగారు.
అప్పుడు వేరే డిప్రెషన్లో ఉన్నారు కదా. ఉమ్.
Okay, from tomorrow I will.
ఇప్పుడు కంప్లీట్గా.
ఫైవ్ ఇయర్స్ అయిపోయింది.
ఉమ్. కానీ చాలా పెద్ద పెయిన్ అది. ఎందుకంటే నాకు తెలిసి ఏ ఫంక్షన్లో చూసినా కానీ ఇద్దరు కలిసి కనిపించేవాళ్ళు, అంటే ఒకళ్ళనొకళ్ళు వదిలిపెట్టి ఉండేవాళ్ళు కాదు.
అవును, తోకలా ఉంటాను ఆయన వెనకనే.
ఎగ్జాక్ట్లీ. ఇండస్ట్రీలో ఉన్న కొంతమంది కపుల్స్లో అలా ఉండేవాళ్ళలో మీరు ఒకళ్ళు. నేను అలా కొంతమంది హీరో హీరోయిన్స్ చూస్తూ ఉంటాను.
అది చాలామంది వచ్చి డౌట్ అనుకున్నారు.
ఆ, అలా ఏం కాదు.
Actually it's not, that's not fact. ఆయన ఉండేదే ఎప్పుడైనా దొరికేదే నాకు టూ త్రీ అవర్స్ దొరుకుతారు.
ఉమ్,
ఆ టైంలో కూడా ఏదైనా ఎవరైనా వచ్చి పిలిస్తే ఆ ఫంక్షన్కి వెళ్ళిపోతారు.
ఉమ్,
నేను వెళ్ళి ఆయన పక్కన కూర్చోవచ్చు కదా, అప్పుడు ఆయన ముఖం చూసుకుండొచ్చు కదా, స్ట్రైట్ పక్కన చూసుకోవచ్చు కదా, అందుకని వెళ్ళిపోయేదాన్ని ఆయనతోటి.
ఉమ్, ఉమ్.
కానీ సార్ కూడా బాగా తీసుకువెళ్ళేవాళ్ళు కదా ఎక్కడికి వెళ్ళా మిమ్మల్ని.
ఎక్కడ వెళ్ళినా సిస్టర్?
చాలా మంది హస్బెండ్స్ ఏంటంటే రిస్ట్రిక్ట్ చేస్తారు, పర్లేదు నన్ను ఒక్కడిని పిలిచారు కదా నేను వెళ్ళేసి వస్తాను అలా.
లేదు, అవుట్డోర్ అని వెళ్తే మంచిగా నిద్రపోతాను.
ఉమ్.
ఆయన లొకేషన్ వెళ్ళితే మంచిగా టెన్ థర్టీ లెవెన్ దాకా ఆయన బాయ్ చెప్పేసి పంపించేస్తే లొకేషన్కి వెళ్ళిపోతే మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తినేసి పడుకొని నిద్రపోతాను.
ఉమ్.
ఎప్పుడు లేస్తాను అప్పుడు లేచి మెల్లగా రెడీ అయ్యి తర్వాత లొకేషన్కి వెళ్తాను.
ఉమ్.
ప్యాకప్ అయ్యేదాకా ఉండి వస్తాను.
ఓకే. ఏంటి మీ లవ్ స్టోరీ స్టార్ట్ అయినప్పుడు గోళ్ళతో రక్కారంట?
అదా? అవును.
<laughs>
అప్పుడు పార్లర్స్ అంతా అప్పుడు ఈ ఫేక్ నెయిల్స్ అంతా అప్పుడు లేదు లేదు.
లేవు. ఎస్.
సో అందుకని నాకు ఇంట్లో పని కూడా లేదు. ఇంట్లో అప్పుడు కొంచెం మంచి స్టేజ్లో ఉన్నాం కదా, సో ఇంట్లో పని వాళ్ళు ఉంటారు. ఇంట్లో పని చేయడానికి లొకేషన్లో ఏం చేస్తాం మనం, ఇంట్లో పని చేయలేదేమో. సో గోరు పెంచుకుంటే అది కొంచెం అందంగా ఉంటుంది కదా అని పెద్ద పెద్ద గోర్లు, అది నాకు ఇట్లా పెరుగుతుంది గోర్లు, వంకరగా ఇట్లా ఇట్లా స్ట్రైట్గా అందరికీ స్ట్రైట్గా వస్తుంది కదా, నాకు అట్లా రాదు, ఇట్లా వంకర వస్తుంది.
ఎస్, నెయిల్స్ అందంగా కనబడ్డానికి. ఆ. ఉమ్.
సో అది పెట్టుకునేది ఒక మూమెంట్ పెట్టారు. ఆ మూమెంట్ వల్ల నా లైఫ్ ఇట్లా అయింది,
ఆ ఒక్క మూమెంట్ మీ లైఫ్ని మార్చేసిందా?
మార్చేసింది.
అవును. అసలు మీ నెయిల్స్ మీకు హెల్ప్ చేశాయి
ఆ శాంతి నుంచి మిస్సెస్ శ్రీహరిగా మార్చేసింది.
కదా, మీ నెయిల్స్ మీకు హెల్ప్ చేశాయి కదా.
అవును,
<laughs> You are very lucky.
మొన్ననే తీశాను ఫాల్స్ నెయిల్స్. మా కొడుకు తిట్టాడు, మా ఎందుకమ్మా పెట్టుకొని ఊరికే ఏదైనా ఇది ఓపెన్ చేయాలంటే.
<laughs> చెప్పాలి, ఈ నెయిల్స్ వల్లే డాడీ దొరికారు నాకు అని చెప్పేసి. <laughs>
అది ఒరిజినల్ నెయిల్స్ కదా, ఇది ఫాల్స్ కదా.
Yes yes. <laughs> Okay, ఇప్పుడు ఫేక్ నెయిల్స్ పెట్టుకున్నారా? ఓకే.
ఇప్పుడు ఈ మధ్యలో ఒక టూ ఇయర్స్ నుంచి ఏదైనా పిచ్చి పట్టింది, ఒక్కొక్కసారి ఒక్కొక్క పిచ్చి పడుతుంది నాకు.
ఉమ్. ఉమ్.
సో అట్లాగే ఇది నెయిల్స్ పిచ్చి పట్టింది.
ఉమ్.
మొన్న వెళ్ళి థర్టీ ఫస్ట్ నైట్ ఏదో నేను పెద్ద పార్టీకి వెళ్ళినట్టు వెళ్ళి పెద్దగా పెట్టుకున్నాను.
ఉమ్.
అది కూడా ఇంకో పెద్దగా పెట్టమని చెప్పాను.
ఉమ్.
సరే లాకర్ ఏదైనా ఓపెన్ చేయాలంటే నా తంబు లేకపోతే వాడి తంబు, నా పెద్దవాడి తంబు.
ఉమ్.
రాత్రి ఏదైనా దాంట్లో ఏదైనా పర్ఫ్యూమ్స్ అని, నా లాకర్స్లో డబ్బులు ఏమి ఉండదు, పర్ఫ్యూమ్స్ ఎక్కువ ఉంటుంది.
ఉమ్. <laughs>
లోకంలో పర్ఫ్యూమ్స్ అన్నీ దాంట్లో పెడతాను. నా చిన్నవాడు మేఘాంశం ఉన్నాడు కదా, వాడు దొబ్బేస్తాడు.
ఉమ్. ఆ.
వాడిది ఫాస్ట్గా అయిపోతుంది, ఇది అయిపో పర్ఫ్యూమ్స్ వాడు వాడు వన్ వీక్కి ఒక ఇది యూస్ చేస్తాడు వాడు.
పర్ఫ్యూమ్సా? ఉమ్.
నేను చాలా జాగ్రత్తగా,
ఇక్కడే ఉన్నారు మీరు, అన్నీ ఓపెన్ గా చెప్పేస్తున్నారు.
లేదు నాకు వాడికి దానికి చాక్లెట్స్ గొడవ అవుతుంది.
<laughs>
సో అందుకని అది లాకర్లో పెట్టి థంబ్ ప్రింట్ పెట్టుకున్నాను.
ఉమ్.
ఇదంతా కూడా తాళం ఎక్కడ నోటి తీసి.
పర్ఫ్యూమ్స్ కి థంబ్ ప్రింట్ పెట్టుకున్న శాంతి గారు, అది కూడా వాళ్ళ అబ్బాయికి భయపడి, చిన్న అబ్బాయికి, సారీ.
అవును, చిన్న అబ్బాయికి, అదే ఇప్పుడు hero Megham Srihari.
Yes yes. <chuckles> So finally ఇంట్లో లైక్ అంటే సార్ తర్వాత వాళ్ళ ప్లేస్ ని వీళ్ళిద్దరూ ఫిల్ చేశారు అనుకోవచ్చా మీ దగ్గర?
యా అఫ్ కోర్స్, వాళ్ళు లేకపోతే నేను లేదు.
ఉమ్.
ఇద్దరు చూసుకోవడం కానీ, నేను తినకపోతే నాకేం ఇష్టం ఉన్నది వాళ్ళకి తెలుసు.
ఉమ్.
అది వద్దని చెప్తే కూడా ఆర్డర్ చేసి తీసుకుని నా బెడ్రూమ్లో ఒక చిన్న డైనింగ్ పెట్టుకున్నాను, ఒక టూ చైర్స్ అక్కడ తీసుకొచ్చి పెట్టేస్తారు.
ఉమ్. ఉమ్.
ఏదైనా సరే నా ఈటబుల్ స్వీట్స్ కానీ కొన్ని స్వీట్స్ నాకు ఇష్టం ఉంటుంది, ఫుడ్లో కొన్ని ఇష్టం ఉంటుంది. నేను వాళ్ళకి తెలుసు, నేను ఒక రోజు అట్లా తినకుండా ఉంటానంటే వాళ్ళకి తెలిసిపోతుంది, పని అమ్మాయి చెప్పేస్తుంది. సో అది తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారు.
సూపర్.